Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం కదండి. ఉదయం అయితే పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను. మా వారు కూడా శుక్రవారం కంపల్సరీ పూజ అనేది చేస్తూ ఉంటారు. ఆయన వీలు కుదిరితే కనుక ఆయన కూడా పూజ చేసేసుకున్నారు. ఈ రోజు అయితే టిఫిన్ ఏం చేయాలనుకున్నప్పుడు మాకైతే ఇంట్లో రెండు మూడు చెట్లు వాము చెట్లు ఇలా పెంచుకుంటూ ఉంటానండి. అంటే ఇది వాము మొక్క అంటారు, చెట్టు అనకూడదేమో దీన్ని. ఈ వామాకులు అయితే చాలా పెద్దగా బాగా వచ్చినాయి. వీటితోని ఈరోజు బజ్జీ అనేది వేయబోతున్నాను. మా వారికి చాలా ఇష్టం, సరే అని చెప్పి బజ్జీ వేద్దాం అనుకున్నానండి. ఇడ్లీ పిండి ఉంది, కొంచెం ఇడ్లీ తింటానంటే ఇడ్లీ కూడా పెట్టచ్చు. ఈ వామాకు బజ్జీ వేయచ్చు అనే ఉద్దేశంతో ఈ వామాకు అనేది మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కుండీలో కూడా పెంచుకోవచ్చండి, చాలా ఉపయోగాలు ఉన్నాయి వామాకు. ఈ బజ్జీలు వేసుకోవచ్చు, అలాగే వామాకుతో పచ్చడి చేసుకోవచ్చు, ఈ వామాకుతో పులుసు కూడా పెట్టుకోవచ్చండి. మనం ఉల్లిపాయ పులుసు ఎలా పెడతామో అలాగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇది మా మందార చెట్టు. దేవుడు చూశారు కదా మీరు పువ్వులు అవిని పెట్టడం. ఈ మందార చెట్టు పువ్వులే ఎక్కువగా పూస్తూ ఉంటాయి. నేను దేవుడికి పువ్వులు అవి పెడుతూ ఉంటాను. ఎక్కువగా పూసినప్పుడు ఒక పువ్వు అన్న చెట్టుకి ఉంచేస్తూ ఉంటానండి. నాకు అలా ఇష్టం చెట్టుకి ఉంచడం కూడాను. ఎక్కువగా దేవుడికి పెడుతూ ఉంటాను మందార పువ్వులు. వామాకులు చూడండి చాలా పెద్ద సైజు వచ్చినాయి, చాలా బాగుంటాయి. మనం ఏదైనా సరే మన ఇంట్లో కనీసం కోకో పిట్తో అన్నా సరే ఒక మొక్కను పెంచుకున్నట్లయితే ఏదో ఒక రకంగా మనకు ఉపయోగపడుతుందండి. అది కనీసం మీరు పుదీనా పెంచుకున్నా, లేదంటే కోరియాండర్ కొత్తిమీర అన్నా వేసుకోవచ్చు, కొంచెం ఈ బచ్చల కూర, పాలకూర ఇలా చిన్న చిన్నవన్నా మనం పెంచుకోవచ్చండి. ఈ వామాకు బజ్జీ కోసం అయితే నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అలాగే ఒక అరకప్పు వరిపిండి తీసుకున్నాను. వరిపిండి కొంచెం తక్కువ వేసుకున్నా బాగానే ఉంటాయి, కాకపోతే మరీ మెత్తగా ఉంటే బాగోను అనే ఉద్దేశంతో కొంచెం వరిపిండి అనేది నేను సగం వరకు తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం కారం వేస్తున్నాను లైట్గాను. అలాగే ఇందులో వాము ఏమీ వేయనవసరం లేదు, తగినంత ఉప్పు వేసుకోండి. మీకు తినే సోడా అంటారు కదా, అది కొంచెం వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే బాగా నూనె పీల్చేస్తుంది, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ వామాకు బజ్జీలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయండి. మేము ఎక్కువగా మధ్యాహ్నం ఎక్కువగా స్నాక్ రూపంలో చేసుకోవడానికి అయితే నేను వామాకు బజ్జీ అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా ఇప్పుడు వచ్చి ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఎక్కువగా చిన్నపిల్లలకి ఇలాంటివి పెట్టడం వల్ల వాళ్ళకి ఇష్టంగా తినగలుగుతారు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ వామాకు అనేది నేను పప్పులో కూడా, పప్పు అది ఉడుకుతున్నప్పుడు కూడా ఒక్కొక్క ఆకు వేస్తూ ఉంటాను. మనకి జీర్ణక్రియ అది బాగుంటుంది. వామాకు అది బజ్జీ వేసుకున్నా లేదంటే వామాకు తిన్నా. కానీ మనం ఇంట్లో వాడే వామ వాము వేరండి, అది మొక్క వేరు. అలాగే ఇది వామాకు మొక్క అంటారు అంతే, వాము వాసన వస్తుంది కనుక. కానీ దీనివల్ల కూడా ఉపయోగాలు చాలా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో, చాలామంది ఇంట్లో ఉంటూ ఉంటుందండి. ఒకవేళ మీ ఇళ్ళల్లో ఎవరైనా వీళ్ళల్లో లేకపోతే కనుక, దొరికితే కనుక ఒకసారి మొక్కను తెచ్చుకొని చిన్న కొమ్మ వేసుకున్నా సరిపోతుంది. బాగా గుబురుగా బాగా వస్తుంది, గ్రోత్ బాగుంటుందండి. ఇలా వేసుకుని మీరు ఇలాగ బజ్జీలు కానీ పచ్చడి కానీ అలాంటివి కూడా చేసుకు తినచ్చు, చాలా హెల్త్కి మంచిది. ఈ వామాకు ఒక్కొక్క ఆకు చొప్పున నేను బజ్జీ అనేది వేస్తున్నాను. చక్కగా మనకి క్రిస్పీగా కావాలంటే కొంచెం ఉరిపిండి ఎక్కువ వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా వేసుకు తినడం వల్ల.
ఇది మీరు విడిగా అన్న అంటే ఒట్టు నోటుతో అంటారు కదా, అలా అన్నా తినేయచ్చు. లేదంటే పచ్చడి కొబ్బరి చట్నీ కానీ, లేదంటే ఏ పచ్చడి అయినా సరే ఈ వామాకు బజ్జీలో నంచుకుని తినచ్చు. ఎక్కువగా సాస్ అయితే బాగుంటుందండి. సాస్ చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. టమాటా సాస్ కానీ లేదా చిల్లీ సాస్ కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు బాగా వామాకు బజ్జీ ఇంకా దలసరిగా కావాలంటే రెండు ఆకులు కలిపి కూడా వేసుకోవచ్చు. ఇలాగ పెద్ద ఆకులు కనుక నేను ఒక్కొక్క ఆకే వేస్తున్నానండి. బజ్జీ చూడండి చక్కగా బాగా వస్తుంది. పిండి అనేది మరీ చిక్కగా వద్దు, అలాగని మరీ పలచగా వద్దు, మీడియంగా కలుపుకోండి. కలుపుకుని ఇలా వేసుకున్నట్లయితే బజ్జీ చాలా బాగా వస్తుంది. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. అలాగే మీరు అంతా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు ఎంతగా నన్ను ఈ వీడియోస్ అవి చూసి సపోర్ట్ చేస్తారో నేను అంత ముందుకు వెళ్ళగలుగుతాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను అలాంటి వీడియోస్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అది వంటల విధంగా అంటే వంటల వరకు నేను ఏ వీడియోస్ అయినా నేను చేయగలుగుతాను ఫ్రెండ్స్, అదైతే చెప్పగలుగుతున్నానండి. ప్రతిరోజు మా దినచర్యలో ఏమేం చేస్తానో అదే నేను మీకు చూపించగలుగుతున్నాను. కొన్ని రోజులుగా అయితే వీడియోస్ అనేవి డిలే అవుతున్నాయి. నేను వీడియోస్ కూడా సరైన వీడియో పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్. దానికి కారణం రీజన్ కూడా మీకు చాలాసార్లు చెప్తున్నాను. ప్రతిసారి అదే రీజన్ ఏంటా అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఏదైనా సరే ఇంట్లో ఆడవాళ్ళకే తెలుస్తుంది. ఒక ఇంట్లో హస్బెండ్ కనుక హెల్త్ బాగోపోతే లేదంటే తను సిక్ అయితే మనం ఎలా ఫేస్ చేస్తాం అనేది నేను ప్రతిదీని కూడా మీకు చెప్తూ వచ్చాను. మా ఇంట్లో పరిస్థితి కూడా అదేనండి. కాకపోతే ఏదైనా సరే మనం ముందుకు సాగాలి. లైఫ్ అంటేనే అంతే కదా, దేనికి మనం భయపడకూడదు, ముందుకు వెళ్ళగలిగి ఉండాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్ళగితేనే వెళ్ళగలిగితేనే ఏదైనా మనం చేయగలుగుతాము. లైఫ్లో ఇవన్నీ సహజం, కానీ తప్పదు. మనకి హెల్త్ బాగోపోయినా అలాగే హస్బెండ్కి హెల్త్ బాగోపోయినా తప్పదు కదండి, చేసుకుంటూ రావాలి ఏ పనైనా సరే ఏదైనా. నాకు కొంచెం వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. మిషన్కి సంబంధించిన వర్క్ కూడా చేస్తూ ఉంటున్నాను, మళ్ళీ వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది. దానివల్ల కూడా నాకు వీడియోస్ అనేవి కొంచెం లేట్ అవుతున్నాయి. మిషన్ వర్క్ అంటే నేను బ్లౌజులు అయ్యి ఇది ఎదుటి వాళ్ళకైతే కుట్టండి, చిన్న చిన్న ఫాల్స్ అలాంటివి అయితే వేస్తూ ఉంటాను అంతే. ఎదుటి వాళ్ళకి కుట్టే బ్లౌజులు అయ్యి అంటే అది ఒక పనిగా పెట్టుకోవాలి. దానివల్ల అది పూర్తిగా మనం టైం కేటాయించాలి. ఈ అమౌంట్ పరంగా అయితే బాగానే వస్తుంది, కానీ హెల్త్ కూడా మనం చూసుకోవాలి కదండి. నాకైతే మిషన్ అనేది అంతగా పడదు, కానీ నా వరకు నేను నా బ్లౌజుని అయితే నేను కుట్టుకోగలుగుతాను. చిన్న చిన్న వర్క్ అయితే నేను చేయగలుగుతాను ఫ్రెండ్స్, అవి అయితే చేస్తూ ఉంటున్నాను. ఇదిగోండి బజ్జీ అనేవి ఇలా వేసుకుంటే ఒక్కొక్కటి చక్కగా బాగా వస్తాయండి. మనం తినే సోడా వేసిన మూలన చూడండి ఉబ్బినట్టు వచ్చినవి. అలా అని చెప్పి బజ్జీ టేస్ట్ లేకుండా అయితే ఉండ ఉండదా ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగుందని చెప్తారు. ఒకవేళ ఎవరైనా ఇది చూసిన తర్వాత ట్రై చేస్తే కనుక నా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి మీ కామెంట్స్ని. మీరు బజ్జీ చేసుకున్న తర్వాత మీకు టేస్ట్ ఎలా ఉన్నది అనేది ఆల్రెడీ ఎవరైనా తినుంటే కనుక నా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవడమే. అన్నీ కూడా చక్కగా దోరగా మనం వేగిన తర్వాత దించేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. రుచి మాత్రం చాలా బాగుంటాయి. మనం వాము అన్నం అలాగే వామ్ రైస్ చేసుకుంటాం కదా, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో దానికి మించి ఉంటుంది. ఈ వామ్ తింటున్నట్టే ఉంటుంది. ఆకు కూడా చాలా రుచిగా ఉంటుందండి. విడిగా అయితే ఎప్పుడు ఆకును తినడానికి ప్రయత్నం అయితే చేయకండి, ఎందుకంటే దాంట్లో బాగా ఉప్పుదనం ఎక్కువ ఉంటుంది. కానీ బజ్జీ రూపంలో ఇలా వేసుకోండి. పచ్చడి రూపంలో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడి కూడా ఎలా అనేది ఒక వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాగ ప్రతిదీ కూడా మనం ఒక్కొక్క ఆకు వేసుకుని చక్కగా దోరగా వేగిన తర్వాత మనం దించేసుకోవడమే. బజ్జీ అనేది చాలా రుచిగా అయితే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరంతా కూడాను. మన వీడియోస్ ఎలా ఉన్నాయనేది నా కామెంట్ సెక్షన్లో తెలియపరుస్తూ ఉండండి. ఏ వీడియోనైనా కనీసం స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు చేసే బాగా పెద్ద సహాయం ఏంటంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏం చెప్తున్నానో అది మీకు అర్థమవుతాను కదా. నేను వీడియో అనేది ఎలా పెడుతున్నాను, ఏం చేస్తున్నాను, ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. కామెంట్ సెక్షన్లో మీరు ఏదైనా కామెంట్ పెట్టాలన్నా దానివల్ల తెలుస్తుంది. వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.